Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, వేకువజాములో దేవునికి ఒక కీర్తన ద్వారా మహిమ చెల్లిస్తాం. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము కలవారే ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము కలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలముందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలముందువారు ధన్యులు, ధన్యులు. వాక్యము చదువుకుందాము. 122వ కీర్తన మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెలుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగము దావీదు రాసినటువంటి యాత్రా కీర్తన. మనము కీర్తనల గ్రంథంలో యాత్రా కీర్తనల్ని ఒక 15 చూస్తాం. అది వరుసగా 120 నుంచి 134 వరకు ఉన్నటువంటి కీర్తనలన్నీ కూడా యాత్రా కీర్తనలే. ఇక్కడ మనం సందర్భాన్ని బట్టి ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు దావీదు మహారాజుతో యెహోవా మందిరమునకు వెళుదామని చెప్పారట. అప్పుడు ఆయన సంతోషించాడంట. వాస్తవంగా మనం చూసినట్లయితే దావీదే భక్తిపరుడు, భక్తుడైన దావీదు వైణికుడైన దావీదు, కీర్తనలు పాడే దావీదు, దేవుని బహుగా ఆరాధించినటువంటి దావీదు, నిత్యము దేవుని ఆరాధించకుండా ఉండలేని దావీదు. బహుశా ఆయన నేనే మంచి భక్తునని అనుకొని ఉండవచ్చు. ఎన్నో కీర్తనలు రాశాడు దేవుని ఆరాధిస్తూ. అయితే ఆయన పరిపాలిస్తున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆయన లాంటి భక్తి పరులే అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు ఈ చిన్న వాక్యం ద్వారా తెలియవస్తుంది. ప్రజలే అంటున్నారు, అయ్యా మనము మందిరానికి వెళ్దాం. మందిరం అనగా దేవుని ఇల్లు, ఆయన ప్రసన్నత ఉండే చోటు, ఆయన గుడారము, ఆయన సింహాసనం అక్కడ ఉంటుంది. ఆరాధనలు పొందేటువంటి ప్రదేశం అది. ఆ మందిరానికి చాలా ప్రాశస్త్యం ఉంది. దావీదు మహారాజు దేవునికి ఒక గొప్ప మందిరం కట్టాలని ఆశపడ్డాడు. పరికరాలన్నీ కూడా సమీకరించాడు. అయితే సొలొమోను మహారాజు గొప్పదైన, అందమైన, అద్భుతమైన మందిరాన్ని, యెరూషలేము మందిరాన్ని ఆయన కట్టాడు. అయితే ధర్మశాస్త్రం ప్రకారంగా ఇశ్రాయేలు ప్రజలందరూ సంవత్సరానికి 3 సార్లు మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించేవాళ్ళు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మందిరము మన జీవితము, మందిరాన్ని దర్శించేటువంటి సమయము ఒక యాత్ర. మనం ఈ లోకంలో యాత్ర చేస్తూ ఉన్నాం. మన గమ్యం దేవుని సన్నిధే. మనము జీవించినంత కాలము ప్రయాణం చేస్తూనే ఉండాలి. సాదృశ్యమైనటువంటి ఈ మందిరాలకు వెళ్ళి దేవుని ఆరాధిస్తూనే ఉండాలి. అయితే మనకు ఇది నిలవరమైనటువంటి ప్రదేశం కాదు. మన గురి పరమ యెరూషలేములో దేవుని సన్నిధిలో మనం దేవుని ఆరాధించేటువంటి ఒక గొప్ప దినం రాబోతుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడే మనం దేవునికి ఆరాధన చేయడానికి మనము ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి, కష్టపడి మందిరానికి కొరకు పై మెట్లెక్కి వెళ్ళాలి, దేవుని ఆరాధించాలి. ప్రాముఖ్యంగా ఈరోజు దేవుని ఆరాధించడానికి దేవుడిచ్చినటువంటి ఆదివారం మనమందరం కలిసి ఉదయకాలంలో కుటుంబ ప్రార్థన చేసుకొని వేగిరపడి మన పనులన్నీ ముగించుకొని అందరికంటే ముందుగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించేటువంటి గొప్ప ధన్యత మీరు మనము పొందుకోవాలి. అట్లా చేసినట్లయితే దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇచ్చి నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అనేటువంటి మాట మన జీవితంలో పాటి కావాలి. అది మన జీవితాలకు ఆలంబన కావాలి. మనము దేవుని చేత ఆశీర్వదించబడాలి. ఈ లోకంలో మన యాత్ర జీవితాన్ని కొనసాగించాలి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నాయన, నీ మందిరంలో నివసించేవారు ధన్యులని నీ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభువా, నీవు మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చుకొని ప్రభువా నిన్ను సేవించడానికి, నీ మందిరానికి పరిగెత్తడానికి మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ఈ దినము ప్రభువా, ప్రభువు పునరుత్థానుడైన దినము. ప్రజలెల్లరూ, కోటాను కోట్ల ప్రజలు నీ మందిరానికి వెళ్ళేటువంటి రోజు. 6 దినములు మావి. ఈ దినము ఈరోజు నీకే మేము కేటాయించుకోవాలి. నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహిమపరచడానికి ప్రభువా నీవు మాకు సమయం దయచేయమని, మేము, మా కుటుంబాలు, మా పిల్లలు, మేమందరం కలిసి నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధించడానికి నాయన మాకు సమయం దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.